మహాలక్ష్మి తనను పెళ్లి చేసుకునేలా చేసిన చక్రి. ఇంతకు ఏం జరిగింది? అసలు మహాలక్ష్మి తనను పెళ్లి చేసుకునేలా చక్రి ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పొదరిల్లు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే భూషణ్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేని మహాలక్ష్మి చక్రిని సహాయం అడగడంతో తన అన్నయ్య తమ్ముళ్లతో కలిసి భూషణ్ అయితే దాచిపెట్టేసే ప్రోగ్రాం అయితే చేస్తాడు. రిజిస్ట్రేషన్ కూడా వెళ్లే పని లేదని మాటిచ్చినట్టుగానే మాట నిలబెట్టుకుంటాడు. చాలా సంతోషపడిపోతుంది మహాలక్ష్మి. కానీ తన అన్న ఆది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడికి వెళ్ళిపోయాడో భూషణ్ గురించి వెతకాలి అని భూషణ్ని వెతకడం కోసం ఇద్దరు రౌడీలను తీసుకుని ఆది వెతకడం మొదలు పెడతాడు. మొదలు పెట్టేసరికి చక్రికి వాళ్ళ అన్నయ్య ఫోన్ చేస్తాడు. ఏంట్రా చక్రి, ఏంటిదంతా? నువ్వు మీ తమ్ముళ్ళను కూడా రిస్క్లో పెట్టావు కదరా, గొప్పింటి వాళ్ళతో పెట్టుకుంటే ఎంతో రిస్క్ కదా అని చెప్పాను కానీ వాళ్ళు తెలుసుకోలేరన్నయ్య అని చెప్పి మాట్లాడుతుండగానే ఆది తన మనుషులతో కన్స్ట్రక్షన్స్ ఎక్కడైతే జరుగుతుందో, భూషణ్ని ఎక్కడైతే దాచిపెట్టారో అక్కడికి వాళ్ళ మనుషులు రావడంతో అక్కడి నుంచి తన తమ్ముళ్లను తీసుకుని అన్నయ్య కాస్త అంటే చక్రి వాళ్ళ అన్నయ్య కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి వచ్చేసరికి భూషణ్ని కట్లిప్పి, బావగారు మీరేంటి ఇక్కడ అని చెప్పాను కానీ నన్నెవరో కావాలని రిజిస్ట్రేషన్ దగ్గరికి రాకుండా ఉండడం కోసం, రిజిస్టర్ మ్యారేజ్ ఆపడం కోసం ఇదంతా చేశారు అని చెప్పనేసరికి ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎందుకు ఇదంతా చేశావు, నువ్వే ఏదైనా చేశావా అంటూ తన తండ్రి మహాలక్ష్మిని నిలదీస్తాడు. నేనెందుకు చేస్తాను నాన్న అని చెప్పనేసరికి ఇదెందుకో అపశకునంలా అనిపిస్తుందండి అని చెప్పి లలిత అనడంతో నువ్వన్నీ ఇలానే మాట్లాడతావు, నీకేం తెలీదు అని చెప్పాను గాని ఎందుకో అమ్మాయికి కూడా ఇష్టం లేదు కదండి అని చెప్పనేసరికి, చూడు మహా, ఇది నా పరువుకు సంబంధించిన విషయం, ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగాలి, పెళ్లి ఆగితే మాత్రం నేను అస్సలు ఊరుకోను, రిజిస్టర్ మ్యారేజ్ కాదుగా కాదల్లుడు గారు, నీ అసలైన పెళ్ళే చేసేస్తాము, రిజిస్టర్ మ్యారేజ్ వెంటనే పెళ్లి రెండు పక్క పక్క రోజులే ఏర్పాటు చేసేస్తాను అని చెప్పనేసరికి మీ ఇష్టం మామయ్య అని చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా మహాలక్ష్మికి ఏం చేయాలో అర్థం కాదు. చక్రి దగ్గరికి వెళ్ళి thanks చెప్తుంది అనుకునేసరికి చక్రికి వార్నింగ్ ఇస్తుంది. ఇదేంటి మీలా మాట్లాడుతున్నారేంటి మేడం అని చెప్పాను కానీ నువ్వు చేసిన పనికి ఎప్పుడో జరగాల్సిన పెళ్లి తొందరగా జరిగిపోతుందంట, వెంటనే తీసుకుని వెళ్ళిపోతాడంట, పెళ్లి ఆపుతావు అనుకున్నాను కానీ పెళ్లి ముందుకు జరిపావు, వాడు వాడిని చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది, వాణ్ణి పెళ్లి చేసుకుని జీవితాంతం నేను ఎలా ఉండాలో ఏంటో అని చెప్పాను కానీ మేడం నేను ఉన్నాను కదా, నేను ఖచ్చితంగా పెళ్ళి ఆపుతాను అని చెప్పాను కానీ ఎందుకు ఇలాగా అని చెప్పాను కానీ చూడండి మేడం, నేను బాగా ఆలోచించి మీకు ఒక ఐడియా చెప్తాను, దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఈ పెళ్లి నుంచి మీరు తప్పించుకోవచ్చు అని చెప్పనేసరికి సరే ఎప్పుడు చెప్తావు అనగానే రేపటి వరకు సమయం ఉంది కదా, రేపటికి ఆలోచించుకుని చెప్తాను మేడం అని చెప్పి చక్రి వెళ్ళిపోతాడు. ఇంకా మహాలక్ష్మి ఆలోచనలో పడుతుంది. అప్పుడే హారికైతే వచ్చి ఏంటొదినా అని చెప్పాను కానీ చూడు మహా, నీకు చెప్తున్నా, నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిపో, ఇంకా నీకు ఇందులో వేరే ఆప్షన్ లేదు. మామయ్య గాని ఆయన గాని నీ మాట వినరు, ఖచ్చితంగా మీకు పెళ్లి చేసేస్తారు, అర్థం చేసుకో మహా. నువ్వు పరిస్థితుల బట్టి నీ మనసును మార్చుకోవడం తప్ప ఆ భూషణ్ నుంచి నీ పెళ్లి జరగకుండా ఆపడం కుదరదు, అర్థమవుతుందా అని చెప్పి ఇంకా తన త వదిన వా సలహా అంటే తనకి భరోసా ఇస్తుంది. ఎంత భరోసా ఇస్తే మాత్రం ఆ పిల్లకోడు ఆ భూషణ్ని పెళ్లి చేసుకోవడం మహాకి ఇష్టం లేదు. ఎందుకంటే మహాని పెళ్లి చేసుకున్న వాడొక బానిసలా వంటగదికే పరిమితం చేస్తానని ముందుగానే చెప్పేశాడు కదా భూషణు. సో మహాలక్ష్మికి ఏదో రకంగా ఈ పెళ్లి నుంచి తప్పించుకుంటేనే నాకంటూ నా డ్రీమ్ ప్రాజెక్ట్ ప్రాజెక్టు పూర్తవుతుంది అని మహా మైండ్లో బాగా గట్టిగా పెట్టేసుకుంటుంది. రాత్రంతా ఆలోచిస్తాడు, చిటికలో తమ్ముళ్ళని నేను కాపాడి అక్కడి నుంచి తీసుకొచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే తీసుకొచ్చేవాడిని కాదు అనేసరికి అన్నయ్య ప్రేమించాను అని చెప్తున్నాడు కదన్నయ్య, మరి తనకు హెల్ప్ చేయకపోతే ఎవరు చేస్తారు? తమ్ముళ్ళుగా మేము మాకు ఆ బాధ్యత లేదా? మేము అన్నయ్య ప్రేమకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాము. ఇంకా ఎలా అన్నయ్య, నెక్స్ట్ ఏంటి, పెళ్లి వాయిదా పడిందా అనగానే లేదురా వాయిదా పడలేదు, ఏదో ఒక ఆలోచన చేయాలరా, పెళ్లి నుంచి మేడంని తప్పించాలి, మేడం నన్ను పెళ్లి చేసుకునేటట్టు చెయ్యాలి, ఎలాగా అని ఆలోచిస్తున్నాను అనేసరికి ఆలోచించన్నయ్య ఖచ్చితంగా మంచి ఆలోచనే నీకు వస్తుంది అని చెప్పనేసరికి రాత్రంతా ఆలోచించి ఒక సినిమా చూసేసరికి సినిమాలో ఒక సన్నివేశం తగులుతుంది. ఇలా చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది కదా అని మరుసటి రోజు ఉదయాన్నే చక్రి వెళ్ళి ఏ ఆలోచించావా అని చెప్పాను. కానీ రేపు ఉదయాన్నే మీ పెళ్ళి, ఈ రోజు మిమ్మల్ని పెళ్లి కూతుర్ని చేస్తారు, రాత్రికి మీరు ఇంట్లోంచి బయటికి పారిపోయి వచ్చేసారనుకోండి, నేను బయట ఎదురు చూస్తూ ఉంటాను, మిమ్మల్ని నేను వేరే ఊరు తీసుకువెళ్ళిపోతాను, తర్వాత ఈ పిలకోడు వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇంటికి రావచ్చు, తర్వాత మీ వాళ్ళకి నచ్చ చెప్పొచ్చు అని చెప్పనేసరికి ఆలోచన బాగానే ఉంది, వర్కౌట్ అవుతుందంటావా అని చెప్పాను. కానీ మీరు ధైర్యం చేసి ఇంట్లోంచి బయటికి రండి మేడం, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని చెప్పనేసరికి సరే అని మహాలక్ష్మి కాస్త బెడ్రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా పెళ్లి కూతుర్ని చేసేస్తారు. తెల్లవారితే పెళ్లి అని మొత్తం డిసైడ్ చేసేస్తాడు. రిజిస్టర్ ఆఫీస్లో ప్రత్యేకించి పెళ్లి కాదు, పెళ్లి దగ్గరే అక్కడే రిజిస్టర్ని పెళ్లి దగ్గరికే పిలిపించి గుడి దగ్గరికి అక్కడే రిజిస్టర్ ఆఫీస్లోనే అంతా అక్కడే చేసేయాలి అని ప్లాన్ చేస్తారన్నమాట. ఎందుకంటే మహాలక్ష్మి పారిపోతుంది కదా, సో ఆ ఉద్దేశంతో. ఇంకా చక్రి చెప్పినట్టుగానే మహా అర్ధరాత్రి అందరూ పడుకున్న పడుకున్న తర్వాత మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు చక్రి అయితే. మేడం నేను బయట వెయిట్ చేస్తూ ఉన్నాను అనగానే వస్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి ఆ పట్టు చీరతోని ఆ నగలతోనే డ్రెస్ కూడా చేంజ్ చేసుకోదు. చక్రి ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తుంది కదా, సో ఆ పట్టు చీరతోటే వచ్చేస్తుంది. ఏంటి మేడం ఇలానే వచ్చేసారు అని చెప్పాను కానీ ఏమో నాకేమీ ఆలోచన లేదు, చక్రి ఏం చెప్పాడో తెలియట్లేదు అనగానే నా పేరు బాగానే గుర్తుంది మేడం అని చెప్పనేసరికి సరే సరే పద పోని పోని అనేసరికి వీళ్ళిద్దరూ బయలుదేరిపోతారు. మహాలక్ష్మి వెళ్ళిపోయిన ఒక హాఫ్ అన్ అవర్కి సడన్ గా మెలకు వస్తుంది మహాలక్ష్మి తండ్రికైతే. వచ్చి గబగబా మహాలక్ష్మిని చూసేసరికి గదిలో మహాలక్ష్మి ఉండదు. మహాలక్ష్మి పారిపోయినట్టుందని చెప్పి వెంటనే ఆదికి ఫోన్ ఆదిని పిలిచి ఆదికి చెప్పేసరికి ఇప్పుడే వెళ్తాను నాన్న అని రౌడీలతో కలిపి ఆది బయలుదేరతాడు. వెనకాల తన తండ్రి ఇంకా రెండు కారులో బయలుదేరేసరికి కరెక్ట్గా వీడు తీసుకువెళ్ళడం మహాలక్ష్మిని అద్దంలో చూడడంతో సార్ మేడం ఆ కారులో ఉన్నారు అనేసరికి వెనకాల ఫాలో అవుతారు. ఫాలో అయ్యేసరికి ఒక చోట పట్టేసుకుంటారు. పట్టేసుకున్న వాళ్ళ నుంచి తప్పించుకుని తప్పించుకుని పరుగు పరుగున పరుగు పరుగున పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తారు. ఆ వెళ్లే దారిలోనే మహాలక్ష్మికి ఒక సలహా ఇస్తాడు. మీరు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పండి, మా ఇద్దరికి పెళ్లి చెయ్యడానికి ఇంట్లో ఒప్పుకోవట్లేదు, క్యాస్ట్ ప్రాబ్లం అని చెప్పండి, ఖచ్చితంగా పోలీసులు సహాయం చేస్తారు, అప్పుడే మీరు ఆ పిలకోణ్ణి పెళ్లి చేసుకోకుండా ఉండడానికి సహాయపడుతుంది అనేసరికి ఇంకా వీడు ఏం చెప్పినా పరిస్థితిలో వీడు మాట వినడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే వాళ్ళ తండ్రికి దొరికిన మరుక్షణం ఇంటికి తీసుకువెళ్ళి ఆ భూషణ్కిచ్చి పెళ్లి చేసేస్తారు. సో అందుకని మహాలక్ష్మి చక్రి ఏం చెప్పినా సరే చెయ్యాలి అనుకుంటుంది. పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి వెనకాలే తండ్రి అది అందరూ వెళ్తారు. నా కూతుర్ని మోసం చేసి మాయమాటలు చెప్పి తీసుకొచ్చేశాడు అని చెప్పాను కానీ లేదు లేదు నేను ఇష్టపూర్వకంగానే చక్రితో వచ్చేసాను అని చెప్పనేసరికి వీడికి ఈ అమ్మాయికి సంబంధం లేదు అని చెప్పి ఆది చెప్తూ ఉంటాడు. లేదు నేను చక్రిని ప్రేమించాను, మా ఇద్దరిది సేమ్ క్యాస్ట్ కాకపోవడంతో పెళ్లికి ఒప్పుకోలేదు, అందుకే మేమిద్దరం దూరంగా వచ్చేసాము, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని చెప్పి అక్కడ చెప్తుంది. చెప్పేసేసరికి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా, అయితే పూలదండలు తెప్పించండి, ఇక్కడే పోలీస్ స్టేషన్లో ఎన్నో పెళ్లిళ్ళు చేసిన ఘనత మాకుంది, వెంటనే పెళ్లి చేసేస్తామనగానే మంగళసూత్రం అంటే ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతుంది సార్ అని చెప్పనేసరికి మంగళసూత్రం నా దగ్గర ఉంది సార్ అని చెప్పి చక్రి కాస్త తన జోబీలో ఉన్న మంగళసూత్రాన్ని తీస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మహా అయితే. ఇదేంటి అతని జోబీలో మంగళసూత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి అని ఆలోచించే లోపే ఈ లోపు వేరే కానిస్టేబుల్ కాస్త పెళ్లి వాయిద్యాలు పూజారి చదివే అంటే పంతులు చదివే మంత్రాలు అన్నీ ఫోన్లో పెట్టేసేసరికి ఆ మంత్రాల సౌండ్ వస్తూ ఉండడంతో ఈ షాక్లో నుంచి తేరుకోకముందే చక్రి మహాలక్ష్మి మెడలో తాళి కట్టేస్తాడు. తాళి కట్టేసేసరికి దండలు తీసుకుని దండలు మార్చుకోండమ్మా అని చెప్పాను కానీ దండలు మార్చుకున్న తర్వాత ఎస్ఐ సిఐ ఇద్దరు పక్క పక్కన నుంచుని చక్రి పక్కన నుంచుని ఫోటోలు తీయించుకుని ఇంకా మీకు ఏ బాధ లేదు, మీ జోలికి ఎవరు రారు, ప్రేమ పెళ్లి చేశాము, దీంతో మనం వందో ప్రేమ పెళ్లి చేశాం సార్ అనగానే వావ్ సూపర్, మీకు మేము అండగా ఉంటాము, నీ పేరేంటి అన్నావు అనగానే చక్రి సార్, కారు డ్రైవర్ని అనగానే ధనిక పేద లేని పెళ్ళిళ్ళే మేము చేశాము, మీరిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండండి అని చెప్పనేసరికి ఇంకా మహాలక్ష్మి బయటకు వస్తుంది. అవును, నీ జోబీలో తాళెక్కడిది? కరెక్ట్గా నా మెడలో తాళి కట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? మెడలో దండలు మార్చుకుంటే సరిపోయేది కదా అని చెప్పాను. కానీ ఏమో మేడం, వాళ్ళు నమ్మాలి అంటే తాళి కట్టాలి కదా, మీరు మీరు అనుకున్న డ్రీమ్ ప్రాజెక్టు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు కదా, మిమ్మల్ని నేను మహారాణిలా చూసుకుంటాను, మీకు ఏ ఇబ్బంది కలగనివ్వను, ఆ పిలకోడులాగా మిమ్మల్ని వంటగదికి పరిమితం చెయ్యను, మీ డ్రీమ్ ప్రాజెక్టు మీరు పూర్తి చేసుకోండి, మీకు ఎలాంటి సహాయాలు సహాయ సహకారాలు కావాలన్నా నేను చేస్తాను, ఆ పిలకోడలా మాత్రం మిమ్మల్ని బాధ పెట్టను మహాలక్ష్మి గారు అని చెప్పనేసరికి మీ ఇల్లు ఎక్కడా అని చెప్పాను. కానీ మా ఇల్లు పెద్దది ఉంటుంది, అందరూ మా ఇంటి వైపే చూస్తారు, అందరు చూపు మా ఇంటి వైపే, మీరు ఏదైనా పని చేస్తున్నా మా ఇంట్లో మా ఇంట్లోకి అంతా చూస్తారు, మీకు వంట చేసే పని కూడా ఉండదు, మా అన్నయ్య చేస్తాడు అనగానే అదేంటి మీ అన్నయ్య చేయడం ఏంటి, మీ అమ్మ లేదా అని చెప్పాను. కానీ మా అమ్మ మా చిన్నప్పుడే చనిపోయింది, మా అన్నయ్య అన్నీ చూసుకుంటాడు అని చెప్పనేసరికి అవునా, మా ఇంట్లో చాలా బాగుంటుంది అని చెప్పనేసరికి ఇంకా ఇల్లు చాలా బాగుంటుందంటే చాలా ఊహించుకుంటుంది, ఎందుకంటే కోటీశ్వరాలైన కూతురు కదా, సో కోట్లలో పెరిగింది, అన్ని సదుపాయాలు ఉన్నాయి, అది లేదు ఇది లేదు అని చెప్పడానికి లేదు, ఏదైనా సరే తన తండ్రి అన్ని ఇష్టాలని గౌరవించినట్టు మహాలక్ష్మికి ఏం కావాలైనా ఇస్తాడు, ఒక్క పెళ్లి సంబంధం విషయంలో తప్ప ప్రతి ఒక్కటి అలాగే చేసుకుంటూ వచ్చాడు కాబట్టి అదే తలుచుకుంటుంది. ఇక నేను సంతోషంగా నా డ్రీమ్ ప్రాజెక్టును పూర్తి చేసుకోవచ్చు అని ఎన్నో ఆశలతో మహాలక్ష్మి ఇంటి వరకు వచ్చి ఇలా ఇంట్లో ఇంటి దగ్గరికి రావడంతో డోర్ తీసి ఇలాగ అడుగు బయట పెట్టడంతో ఆ ఇల్లుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా ఆ ఇంటిని చూడడంతో మహాలక్ష్మి చక్రి వంక చూస్తుంది. చక్రి వంక చూసేసరికి ఇదే మేడం ప్యాలెస్ అనేసరికి ఒక్కసారిగా అలా చూసి స్టన్ అయిపోతుంది. మొత్తానికైతే మహాలక్ష్మిని పెళ్లి చేసుకోవాలనుకున్న చక్రి ఆశ ఏదో రకంగా మొత్తానికి పూర్తి చేసుకుంటాడు. మరి ఈ రకంగానే చక్రికి మహాలక్ష్మికి పెళ్లి జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.